నమస్తే, welcome to journalist T V news. ప్రజా యుద్ధ నౌక పేరుతో ప్రజలను జాగృతం చేసిన గాయకుడు గద్దర్కు అవార్డు ఎందుకు ఇవ్వాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు మరో వివాదానికి దారితీసింది. నక్సల్స్ ఉద్యమానికి అండగా నిలిచి ఎందరు నాయకులను మట్టుబెట్టిన గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఎలా ఇస్తామని బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం తెలిపాయి. గతంలో నక్సల్స్ ఉద్యమానికి ఊతమిచ్చిన గద్దర్ ఆటాపాట ఆ తర్వాత మావోయిస్టు పార్టీకి దూరమై ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణ ఉద్యమంలో మమేకమయ్యారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపు ఇవ్వటం సర్వసాధారణం. అలా జనజీవన స్రవంతిలో కలిసిన ఎందరో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలలో గెలిచి చట్టసభల్లో కూర్చున్నారు. గతాన్ని దృష్టిలో ఉంచుకొని గద్దర్ వంటి ప్రజా గాయకుడికి అవార్డు ఎలా ఇస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించడం సరైన పద్ధతి కాదని విమర్శలు వెల్లువెత్తాయి. నక్సల్స్ ఉద్యమంలో బందిపోటు దొంగలుగా ఉన్న ఎందరో జనజీవన స్రవంతిలో కలిసి ప్రజలకు చేరువయ్యారు. మార్పును కోరుకోవాల్సిన పార్టీలు తమ రాజకీయ స్వార్థం కోసం విమర్శలు చేయడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రజా యుద్ధ నౌక గద్దర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
కేంద్ర ప్రభుత్వం అందించే విశిష్ట అవార్డుల విషయంలో పద్మశ్రీ కానీ, పద్మవిభూషణ్ కానీ, పద్మభూషణ్ కానీ ఇతరత్ర అవార్డులు దేశానికి సేవ చేసిన వాళ్ళకు ఇవ్వాలనేది ఒక మొదటి నుంచి కూడా కొనసాగుతున్న అంశం. దాంట్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో సేవలు అందించిన వాళ్ళ పేర్లు ప్రతిపాదించడం, ఆ పేర్లని పరిశీలించి దాంట్లో కొంత సానుకూలంగా వ్యవహరించడం అనేది ఏ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అయినా ఆ ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం సర్వసాధారణంగా జరుగుతున్న అంశం. అయితే తాజాగా అవార్డుల విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధానమైన చర్చ ప్రజాయుద్ధ నౌక గద్దర్ విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు కొంత దుమారాన్ని లేపాయని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో గద్దర్ ఆర్ఎస్యు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ నుంచి కూడా ఒక ప్రజా యుద్ధన ఒక ప్రజా గాయకుడిగా నక్సల్స్ ఉద్యమానికి ఊతమిచ్చే విధంగా ఆయన ఆట పాటలతోటి యువతని నక్సల్స్ ఉద్యమం వైపు మళ్లించేందుకు ఒక కీలకంగా వ్యవహరించారని చెప్పవచ్చు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ప్రజా గాయకుడు గద్దర్ నక్సల్స్ ఉద్యమం నుంచి, మావోయిస్ట్ ఉద్యమం నుంచి బయటకు వచ్చి ప్రజా సమస్యల మీద గలమెత్తుతూ వివిధ వేదికల మీద తన ఆట పాటలతోటి ఆ సమస్యను ప్రతిబింబించే విధంగా పనిచేశారు. దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా వ్యవహరించిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ను తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుకి ప్రతిపాదించడం, ఆ ప్రతిపాదన విషయంలో కేంద్ర మంత్రి హోదాలో బండి సంజయ్ నక్సల్స్ ఉద్యమంలో నక్సల్స్ ఉద్యమానికి ఊతమిచ్చిన గద్దరు రాజకీయ నాయకుల్ని హత్య చేయించాడు. అంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదా ఇతరత్ర తెలుగుదేశం పార్టీ కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల్ని హత్య చేయించిన నక్సలైట్ ఉద్యమం నుంచి వచ్చిన గద్దర్కు ఎలా మనం పద్మశ్రీ ఇస్తామంటూ ఒక వివాదాన్ని తెరలేపారు. వాస్తవంగా గత నలభై యాభై సంవత్సరాల నుంచి నక్సల్స్ ఉద్యమం అనేది ఊపందుకున్న ఉత్తి ఉవ్వెత్తున ఎగిసిన సమయంలో కూడా వివిధ జిల్లాల్లో కానీ వివిధ రాజకీయ పార్టీలు కానీ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజాస్వామ్యయుతంగా ప్రజలతో మమేకమవుతూ ఆ ప్రజా సమస్యల మీద పోరాడి సమస్యల పరిష్కారం కోసం ప్రజలకు అండాదండగా ఉండనట్టు ఏ అధికారంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం నక్సల్స్కి పిలుపునివ్వటం, కొంతమంది ప్రభుత్వ పిలుపుని స్పందించి లొంగిపోవటం ఇతరత్ర జరుగుతున్న అంశాలు. దాంతోపాటుగా దేశంలో చాలా జి రాష్ట్రాలలో చూస్తే బందిపోటు దొంగగా పూలాందేవి ఓ చరిత్ర సృష్టించింది. ఆమె కూడా తన తప్పుల్ని తెలుసుకొని జనజీవన స్రవంతితో కలిసి చట్టసభల్లో పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక కాబడ్డ పూలాందేవి నుంచి మొదలుకొని చిన్న స్థాయి ఏదైతే సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీపీ, జెడ్పీసీ, ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా వీళ్ళందరూ లెక్కేస్తే గతంలో నక్సలైట్ల ఉద్యమంలో కొనసాగి ఆ తర్వాత జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రజాస్వామ్యయుతంగా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబడ్డారు. ప్రస్తుతం బీజేపీలో ఉన్న పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఈటెల రాజేందర్ ఉన్నారో లేదా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం కావచ్చు, రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్న సీతక్క కావచ్చు, చాలామంది నక్సల్స్ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వాళ్ళు వివిధ విప్లవ గ్రూపులలో పనిచేసి ప్రజాస్వామ్యమే తర్వాత పరమావధిగా అనుకొని ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి చట్టసభలో అడుగుపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు లేని అభ్యంతరాలు, వాళ్ళ వాళ్ళ విషయంలో రాని విమర్శలు గద్దర్ విషయంలో ఎందుకు బీజేపీ అంత దుందుడుగా వ్యవహరించిందో అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఏర్పడినప్పటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా ఒక కీలక వ్యక్తిగా అటు బీఆర్ఎస్ ఆ రోజున్న తెలంగాణ ఉద్యమ నేతగా కేసీఆర్ ఏ రకంగా కీలకంగా ఉన్నారో తన ఆటపాటలతోటి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున చేసి పడే విధంగా ప్రయత్నం చేసిన వ్యక్తులలో గద్దర్ కూడా ఒక ప్రముఖ పాత్ర పోషించారని చెప్పవచ్చు. అటువంటప్పుడు జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత జరిగిన అంశాలు లేదా ప్రజలతో మమేకమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని గద్దర్కి ఎందుకు పద్మశ్రీ అవార్డు ఇవ్వకూడదు? ఆర్థిక నేరాలకు పాల్పడి వేల కోట్లు దేశ సంపదను కొల్లగొట్టిన వాళ్లకు లేని అభ్యంతరాలు ఈ గద్దర్ విషయంలో ఎందుకు బండి సంజయ్ వివాదాస్పదం చేశారనే చర్చ కూడా రాజకీయ సర్కిల్లో కొనసాగుతుంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సమయం నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా గద్దరు నక్సల్స్ ఉద్యమానికి దూరంగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్య విలువలకు తిరోధకాలు ఇవ్వకుండా ప్రజాస్వామ్య విలువలు కాపాడే విధంగా ప్రజల్ని కార్యోన్ముఖులు చేసే విధంగా ప్రయత్నం చేసిన గద్దర్కి పద్మశ్రీ అవార్డు ఇవ్వడంలో తప్పైతే లేదు. ఆ విషయంలో ఎందుకో బీజేపీ కాంగ్రెస్ని అపోజ్ చేయాలనే ఒకే ఒక కారణమా లేకపోతే గద్దర్ మీద ఉన్న వ్యతిరేకతన అనేది కూడా అర్థం కాని ప్రశ్న. ఇప్పటికైనా ఎవరైతే ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగం కల్పించిన హక్కులకు లోబడి పనిచేస్తారో అటువంటి వాళ్లకు పద్మశ్రీ అవార్డులు లేదా పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ లాంటి అత్యున్నతమైన అవార్డులు ఇవ్వడంలో తప్పులేదు. గద్దర్ కూడా గతంలో నక్సల్స్ ఉద్యమం అనేది ఒక పార్ట్ లైఫ్లో ఒకవైపు చూస్తే మరోవైపు ఆయన ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో కానీ తెలంగాణ ఉద్యమాన్ని కీలకంగా నడిపించిన వ్యక్తులలో గద్దర్ కూడా ఒకరు కాబట్టి గద్దరు పద్మశ్రీకి అర్హుడని చెప్పాలి. ఈ విషయంలో బీజేపీ తన వాదనను మరొకసారి పునఃసమీక్షించుకొని అనవసరమైన రాద్ధాంతాలకు వివాదాలకు తెరదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.